A hello team adventures, welcome back to our channel single king srinu. ఈ వీడియో ఏంటంటే అరుణాచలం గిరి ప్రదక్షిణ పూర్తి వివరాలు. మొదటిగా గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి, నైటా పగలా? అడ్వెంచర్స్ పగలు వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువ ఉండిద్ది, దాంతోపాటు ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువ ఉండిద్ది. అందుకనే మనం నైట్ అయితే స్టార్ట్ అవుతాం. గిరి అంటే కొండ చుట్టూ ఎనిమిది లింగాలు అయితే ఉంటాయి. ఆ లింగాలు ఏంటి అని, ఎలా వెళ్ళాలి, మధ్య మధ్యలో ఏమేమి ఉంటాయి అనేది మన వీడియోలో ఉంటుంది. పూర్తి వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ సింబల్ టచ్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోమని మర్చిపోమాకండి. Let's start the video. మన ప్రీవియస్ వీడియోస్ అయితే Srisailam part day one day two videos అయితే పైన ఉన్న ఐకార్డ్స్లో ఉంటుంది. ఐకార్డ్ క్లిక్ చేసి చూడండి. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా, డిస్క్రిప్షన్లో వెళ్ళి వీడియో చూడండి. Start the video. Hi friends, ఇదే రూము. ఇక్కడ రూమ్ కాస్ట్ ఎంత పడింది?
Twelve hundred.
Twelve hundred. Harsha వర్తేనా? Twelve hundred twelve hundred వర్తేనా?
వర్తే.
వర్తేనా? దేనికి దేనికి
వస్తే వర్మ, పక్క పక్క నాలుగు వేలు మూడు వేలు ఉంది రూమ్.
అది గుడి పక్కనే ఉండిద్ది. వెళ్ళేటప్పుడు అమ్మని తీసుకుని పోయి బాగుండిద్ది మనకి. సరే, ఇంకా పాదయాత్ర స్టార్ట్ చేద్దామా?
ఓకే బా.
Let's go. ఓం నమ శివాయ అంటూ దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసాం. ఇంకా స్టార్ట్ అయ్యాం, స్టార్ట్ అవుతున్నాం. టైం ఎంత అయింది ఇప్పుడు? చూడు సార్ టైం చూడు,
పదకొండు.
పదకొండు అవుతుంది. పదకొండింటికి స్టార్ట్ అవుతున్నాం. ఎప్పుడు అయిద్దో చూద్దాం.
తెలియదు.
మ్యాక్సిమం తొందరగా అయితే అవి చేసేద్దాం.
Okay.
A few minutes later.
మనం నైట్ స్టార్ట్ అవ్వడం వల్ల ఆలయాలు క్లోజ్ చేసి ఉన్నాయి. మొదటి ఇంద్రలింగం. ఇది వచ్చేసరికి సెకండ్ అగ్ని అగ్నిలింగం.
గాయస్ గాయస్ మనం ఇప్పుడు వచ్చేసి గంట సమయం అవుతుంది. రెండు లింగాలు దర్శనం చేస్తున్నాం కదా,
ఇంకా పది పన్నెండు
ఇంకా పన్నెండు శివలింగాలు అయితే దర్శనం చేసుకుని వెళ్తున్నాయి. ఇంక వెళ్దాం పాండి. నైట్ అవడం వల్ల జింకలు రోడ్డు మీదకు వచ్చాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. మొత్తం మూడు జింకలు అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నైరుతి లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అలా వెళ్ళి రైట్ తీసుకోవాలి.
పోటీ కేసు ఇంకా చెప్పు.
ఏ బోర్డు? ఆహా, మళ్ళీ ఇదే గుడి అయితే.
నైట్ టైం అవుతుంది కాబట్టి గుడిని క్లోజ్లో ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన టైం వచ్చేసరికి మనం స్టార్ట్ అయ్యి రెండు గంట టూ అవర్స్ అవుతుంది.
టూ అవర్స్
మెల్లిగా అయితే ఫాగ్ పడుతుంది లైట్గా,
మంచిగా
మంచు, స్నో. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వరుణలింగం దగ్గర అయితే ఉన్నాం.
విజయవాడలో ఉన్నాము.
ఇర్రా
రా
ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మనం వరుణలింగం.
వరుణలింగం వరుణలింగం
నైట్ రావటం వల్ల అన్నీ క్లోజ్లో ఉన్నాయి, గేట్ క్లోజ్ చేశారు అంతే. ఏ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పది కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం, అంటే నడుచుకుంటూ వచ్చాం. హర్షకి ఎలా ఉంది అడుగుతున్నా. హర్ష ఎలా ఉంది? హర్ష ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది.
గట్టిగా మాట్లాడు. బానే అంటే
కాళ్ళు నొప్పులతో దోల తీరిపోతుంది.
నీకెలా ఉంది?
అంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి మరి తప్పదు, అలా తిరగాలి ఇక.
నాకైతే రకరకాలుగా ఉంది మాస్టర్.
Team adventure అన్నాక అలా చేయాలి కదా.
చేయాలి.
ఇది వచ్చేసరికి కుబేరలింగం.
మళ్ళీ వాటర్ అవ్వవు, మధ్యలో పడుకోవాలంటే వాటర్ కష్టం కొంచెం నాకు.
సార్ నీ బొట్టు బాగుందా నా బొట్టు బాగుందా?
మన ప్రజలనే అడుగుతాం, చెప్తారు
అందరూ కామెంట్ చేయండి ఎవరిది బాగుందా అని.
బొట్టు ఎవరిది బాగుందో అది.
హర్ష, శ్రీను. హే అడ్వెంచర్స్, చిన్న పెద్ద ముసలి యువతి అందరూ కలిసి ఆ ద్వారం నుంచి బయటకు వస్తున్నారు. అది మోక్షద్వారం. మనం చేసిన పాపాలు తొలగుతాయని నమ్మకం. మీలో ఎవరైనా వచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి. హర్ష అరే మోక్ష ద్వారం ఎలా ఉంది? హర్ష ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఈజీగా వచ్చేయచ్చు.
బయటికా?
దూరి
నీకు ఎలా ఉంది?
పట్టం అనుకున్నా కానీ దూరి బాగానే వచ్చేసాం ఈజీగానే.
బాగుంది. ఒక మన అడ్వెంచర్ లాగా ఉంది అనుకో.
ఉందా మరి మన వాళ్ళకి తెలుసా దాని గురించి?
బాగుంది.
దాని గురించి తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఏం చేయాలి హర్ష?
కామెంట్,
ఎలా చేయాలి?
like and share, like and share, చివరికి బెల్ సింబల్ నొక్కండి,
కామెంట్ ఎలా చేయాలి చెప్పు.
బెల్ సింబల్ నొక్కండి.
కామెంట్ ఎలా చేయాలి చెప్పు.
ఆపే.
కామెంట్ బాక్స్ ఓపెన్ చేయండి. బాగుంది.
మరి మన వాళ్ళకి తెలుసా దాని గురించి?
దాని గురించి తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఏం చేయాలి హర్ష?
కామెంట్,
ఎలా చేయాలి?
like and share, like and share, చివరికి బెల్ సింబల్ నొక్కండి,
కామెంట్ ఎలా చేయాలి చెప్పు.
బెల్ సింబల్ నొక్కండి.
కామెంట్ ఎలా చేయాలి చెప్పు.
ఆపే.
కామెంట్ బాక్స్ ఓపెన్ చేయండి.
చేసాం. అసలు నొప్పులు పడుతున్నాయి కాళ్ళు. అసలు గుళ్ళోకి వెళ్దాం బండి. ఇంకొక లింగం ఏదో ఉంది నెక్స్ట్ నెక్స్ట్ ఇంద్రలింగం అని. హాయ్ ఫ్రెండ్స్, గిరికొచ్చింత అయిపోయింది. ఎలా ఉంది?
దర్శనానికి ఇప్పుడే వచ్చాం.
నెక్స్ట్ దర్శనానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. లోన ఎలా ఉంటారు మరి తెలియదు జనం.
టెంపుల్ అదిగోండి ఫ్రెండ్స్.
కనపడదల్లా. సరే దర్శనం వెళ్తున్నాం, లోనికి వెళ్తున్నాం.
బాయ్.
దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. అటురా ప్రసాదం చూపించాలి.
ప్రసాదం తీసుకుని ఫ్రెండ్స్.
వెళ్ళి తినాలి ఫ్రెండ్స్.
బాయ్.